మాకు అసలు రావాలని లేదు. ఫుడ్ పాయిజన్ ఏం
ఫార్వర్డ్ చేయమంటావు నువ్వే
అటెండర్ అడగాలి కదా ఎవరు.
కొత్త సీసీ కెమెరాలు పెడతారా పెట్టమనండి.
మీరు కూడా కూర్చొని వారికి సంఘీభావం తెలిపే మీకు కూడా
మేడం రండి మేడం.
మీరు ఆగండి సార్, మీరు ఆగండి సార్, మేము ఎక్కాలి, ఎక్కాలి సార్, పోలీసు ఉండాలి. మీరు దిగండి సార్.
బోలే బయట ఇస్తా ముంగల్నే.
ఘటన జరిగి నాలుగు రోజులైంది. మూడు రోజులుగా పిల్లలు ఆందోళనలో ఉన్నారు. ప్రభుత్వం అన్నీ అక్కడ సమకూర్చి ఉంటే వాళ్ళ తల్లిదండ్రులను కూడా అలౌ చేయట్లేరు. వాళ్ళ కడుపు కోత ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోకుండా వాళ్ళని కూడా పక్కన పెట్టారు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లను వాళ్ళతో వచ్చిన ముప్పై నలభై మంది మందిని అందులో అలౌ చేశారు. వాళ్ళు చూసిపోయి కలెక్టర్కో అధికారులకో ఒక డైరెక్షన్ ఇచ్చి వాళ్ళని మంచిగా చూసుకోమని ఆదేశాలు ఇవ్వకుండా రాజకీయ విమర్శలు చేసిపోయిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఫుడ్ పాయిజన్ల మీద కానీ బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తుంది. నిజంగా ఇంత దుర్మార్గం ఎవరైనా ఉంటారా? నిజంగా కుట్ర చేసే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ పార్టీ నాయకులది. ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకు, పేద బిడ్డలకు నాణ్యమైన విద్య అందియాలని ఆ రోజు ఆ మహానుభావుడు కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో రెండు వందల గురుకులాలు ఉంటే వెయ్యి గురుకులాలు స్థాపించి అన్ని వర్గాల వారు, అన్ని ఆడపిల్లలకు ఎక్కువ, మరి మగపిల్లలకు కూడా సమానంగా అక్కడ గురుకులాలు ఏర్పాటు చేసి నాణ్యమైన విద్యనిచ్చి ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్ది మరి వాళ్ళకు మంచి విద్యతో పాటు మంచి భోజ భోజనాన్ని అందించాం. కానీ ఈరోజు ఎంత దుర్మార్గం అంటే ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ప్రేమ లేదు. ఉన్న హాస్టళ్ళు నిర్వీర్యమైపోయినాయి. సంక్షేమ శాఖకు మంత్రి లేడు, విద్యాశాఖకు మంత్రి లేడు. వారు విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. దాదాపు నలభై లక్షల మంది విద్యార్థులను ఒక తల్లిలాగా కాపాడుకున్న సబితా ఇంద్రారెడ్డి గారు కానీ గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశాను. నేను ఒక గిరిజన మహిళను, వారు ఇప్పుడు శాసనసభ్యులు, నేను శాసన మండలి సభ్యురాలిని. మా ఇద్దరికి పోవడానికి ప్రోటోకాల్ లేదు. ఒక తల్లి ప్రేమతో పోతున్న వాళ్ళకు ప్రోటోకాల్ అవసరమా? ప్రోటోకాల్ అంటే మీ దృష్టిలో ఏంటి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీ చైర్ కార్పొరేషన్ చైర్మన్లు ఎక్కడో గాలికి వచ్చిన కార్పొరేషన్ చైర్మన్లకు ప్రోటోకాల్ ఉంటుంది. ప్రజల ఓట్లతోని గెలిచి వచ్చి వారు ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంతో అనుబంధం ఉన్న మంత్రిగా పనిచేసిన సబితా ఇంద్రారెడ్డి గారు పదిహేను ఏళ్ళు వారు మంత్రిగా పనిచేశారు. ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నారు, వారికి లేని ప్రోటోకాల్ మరి మీ చైర్మన్లకు ఎట్లా వచ్చింది? వారు రాజకీయ విమర్శలు చేస్తే సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత దానికంటే ఎక్కువ ఆడపిల్లలకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ఒక ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది. అందుకనే కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం. ఫోన్లో అడిగితే అక్కడ శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడుతుంది అని చెప్తున్నారు. ఈ ఎస్పీ గారిని, ఇంతమంది పోలీసులను అడుగుతా ఉన్నాం. మేమిద్దరం మహిళా ప్రజాప్రతినిధులు అక్కడికి పోతే అక్కడ ఎవరైనా ఇబ్బంది లేకుండా చూసుకునే శక్తి కానీ సామర్థ్యం మీకు లేకపోతే మీ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా కాపాడతారు? ఏ విధంగా రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా శాంతి భద్రతలు కాపాడతారు? ఇద్దరిని కాపాడలేని వాళ్ళు అక్కడ ఆడపిల్లల్ని చూడనీయకుండా మీరు అడ్డుకుంటే మీకు సిగ్గనిపించట్లేదా?
నిజంగా ఇటువంటి పాలన ఎక్కడైనా చూసామా? ఇంత దౌర్భాగ్యం ఎక్కడైనా చూసామా? ఎక్కడికి పోనీయరు, ప్రతి దగ్గర అడ్డుకుంటున్నారు. ఆడపిల్లల దగ్గరికి పోతే అడ్డుకుంటారు. మీరు శాసనసభ్యులను చూడట్లేరు, శాసన మండలి సభ్యు, ఇది మీ జాగిరి కాదు. పోలీస్ సోదరులను ఇక్కడ డిఎస్పీ గారు, సిఐలను, మీకు కూడా ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, మీ కూతుళ్ళు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు. వాళ్ళు ఎంత ఆందోళన చెందుతున్నారో, ఎంత ఇబ్బంది పడుతున్నారో, రేపు ఏదైనా జరగరానిది జరిగితే మీరు బాధ్యత వహిస్తారా? మీరు మేము అనవసరంగా మమ్మల్ని అడ్డుకుంటున్నారు, ఇది సరి అయింది కాదు. ఇప్పటికైనా మాకు వదిలిపెట్టండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మాతో పోలీస్ అధికారులను ఇవ్వండి, మహిళా అధికారులను ఇవ్వండి. మేము ఇద్దరు.
ఈరోజు సాయిపూర్లో హాస్టల్లో పిల్లలకు విషాహారం తిని వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అయిపోయి సిక్ అయిపోయిందని టూ డేస్ బ్యాక్ పేపర్లో చూసాం. సరే, టూ డేస్ తర్వాత సెట్ అయిందిలే అని అనుకున్నాను. కానీ ఈరోజు మార్నింగ్ పేపర్లో ఫోటో చూసాను, తల్లిదండ్రులకు కూడా నో ఎంట్రీ. అంటే వాళ్ళ పిల్లలను చూసుకోవడానికి, వాళ్ళ పిల్లలు సిక్ అయిందని తెలిసినప్పుడు తల్లిదండ్రులను చూసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు అన్నప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా మాకు బాధ్యత ఉంటుందా ఉండదా? మీరు తల్లిదండ్రులను అలో చేయనప్పుడు కనీసం మేమైనా కనీసం వెళ్ళి చూసి వాళ్ళకు భరోసా కల్పించి ఏం జరిగిందని కనుక్కోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈరోజు మేము ఇక్కడ వికారాబాద్కి ఎంటర్ కాగానే, నాకు తెలియదు చనుగొమ్ముల దగ్గరనే మమ్మల్ని ఆపాలనుకున్నారని నాకు కూడా తెలియదు. కానీ ఈ రోడ్ ఎంబడి ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అని చెప్పి నేను ఈ రోడ్ ఎంబడి సిద్ధులూరు రోడ్ ఎంబడి వస్తే ఇక్కడ మమ్మల్ని ఆపేశారు. అసలు ఎందుకు ఆపారు అనేది ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాను. అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఒక రూలు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి ఒక రూలా? ఈరోజు మమ్మల్ని అలో చేయండి కలెక్టర్ గారు, మేము పోయి పిల్లలను చూసి వస్తామంటే ప్రోటోకాల్ వర్తించదు మేడం అంటున్నారు. ప్రోటోకాల్ అంటే నేను ఎమ్మెల్యేని, ఎక్స్ మినిస్టర్ని, తను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారు, ఎక్స్ మినిస్టర్ గారు, అంటే ఏం ప్రోటోకాల్ కావాలి? ఒక గిరిజన బిడ్డగా తను వచ్చింది, గిరిజన హాస్టల్ తల్లిగా చూడడానికి వచ్చింది, అదేవిధంగా తను ఆ శాఖ నిర్వహించింది కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితులు తెలుసు కాబట్టి చూడడానికి వచ్చినప్పుడు ఏం ప్రోటోకాల్ కావాలి కలెక్టర్ గారికి? అంటే ఎమ్మెల్యే గారి తమ్మునికి ఏం ప్రోటోకాల్ ఉంటుంది, మాకేం ప్రోటోకాల్ లేదు. నిన్న కాక మొన్న ఎమ్మెల్యే గారి తమ్ముడు పోయి చూసి వస్తాడు, ఆయన ప్రోటోకాల్ ఉంటుంది, కానీ మాకు ప్రోటోకాల్ ఉండదు. కొన్ని అలా ఉండాలన్నప్పుడు మరి మా వాళ్ళు కూడా అక్కడ లోకల్లో తాండూరులో ఉన్న వాళ్ళు, తాండూరులో పుట్టిన వాళ్ళే రావాలంటే నేను తాండూరులో పుట్టిందాన్ని, ప్రో ప్రోటోకాల్ ప్రకారం రాజకీయంగా ప్రోటోకాల్ వర్తించదేమో నాకు, కానీ మరి నేను తాండూరులో పుట్టిందాన్ని. మరి అట్లా అక్కడ పుట్టిన వాళ్ళకే ఇస్తామంటే అక్కడ పుట్టిన వాళ్ళకి అట్లా నన్ను వస్తాం. మరి ఎమ్మెల్యే గారి తమ్ముడైతే విజిట్ చేయొచ్చు అంటే మేము విజిట్ చేయొద్దట. అధికారి అధికార పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లు విజిట్ చేయొచ్చట, మేము విజిట్ చేయొద్దంట. ఇదే న్యాయం? ఎందుకు ఉలిక్కి పడుతుంది ప్రభుత్వం? మేము పోయి చూస్తే మీ బండారం బయటపడుతుందనా? హాస్టల్లో ఉన్న పరిస్థితులు బయటపడతాయనా? గత సంవత్సరం నుండి రాష్ట్రంలో ఎంతో మంది హాస్టల్ పిల్లలందరూ కూడా సిక్ అయిపోయి హాస్పిటల్ చుట్టూ, నేను కాక మొన్న జగిత్యాల్లో చూసాం, అక్కడ హాస్టల్లో ఫుడ్ పాయిజనింగ్ అయి పిల్లలు హాస్టల్ హాస్టల్లో బారిన పడ్డారు.
దాదాపుగా నలభై ఎనిమిది మంది పిల్లలు ఈరోజు ఫుడ్ పాయిజనింగ్ అయి ఈ గురుకుల హాస్టల్స్లలో చనిపోయినారంటే సిగ్గుతో తలంచుకోవాలి ప్రభుత్వం, రివ్యూ చేసుకోవాలా, సెట్ చేయాలా ఏం జరుగుతుంది అనేది. అది గాలికి వదిలేసి మేము వెళ్తాం చూస్తామంటే మమ్మల్ని కట్టడి చేయడం అనేది వాళ్ళ వాళ్ళ దివాలు కోరతనానికి నిదర్శనం ఇది ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వం స్పందించాల్సింది పోయి స్థానికంగా ఉన్న వాళ్ళు పోయి చూడాల్సింది పోయి, కొన్ని నిన్న రూలింగ్ పార్టీకి సంబంధించిన చైర్మన్లు పోయి ఉన్నారంటే అక్కడ ఏం మాట్లాడారు? ఫుడ్కి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటామనో లేకపోతే హాస్టల్ ఉన్న పిల్లలకి హాస్పిటల్ వసతి కల్పిస్తామనో చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ కలెక్టర్ గారికి నేను సూటిగా ఒకటే అడుగుతున్నాను, పిల్లలు సిక్ అయి ఉంటే తాండూరులో హాస్పిటల్ ఉంది, వికారాబాద్లో హాస్పిటల్ ఉంది, ఎందుకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వకుండా హాస్టల్లో ఎందుకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు కలెక్టర్ గారు? ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాలి మాకు. ఎందుకంటే హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించాల్సింది పోయి ఒక సర్జన్ అక్కడ పెట్టి మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామని చెప్తా ఉన్నారు. ఎందుకు హాస్టల్లో ట్రీట్మెంట్ ఎందుకు ఇప్పిస్తున్నారు, హాస్పిటల్లో ఎందుకు ఇప్పించలేకపోతున్నారు అనేది మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సిక్ అయినా హాస్పిటల్ వెళ్తాం, అక్కడ చాలా మంది పిల్లలకి సెలైన్ బాటిల్స్ హాస్టల్లోనే ఎక్కిస్తున్నారని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. పోయి చూస్తే తప్పేముంది, మేము కూడా మీకు సలహా ఇస్తాం కదా బాబు, కాదు హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్తాం కదా, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాం, పిల్లలకు కూడా ధైర్యం ఇస్తాం. అది గాలికి వదిలేసి మమ్మల్ని కట్టడి చేయమనేది భావ్యం కాదు. నిన్న మాట్లాడుతూ చైర్మన్లు ఏమంటారు, కార్పొరేషన్ చైర్మన్లు నిన్న మాట్లాడుతూ ఫుడ్ పాయిజనింగ్కి బీఆర్ఎస్ పార్టీ కారణం, కుట్ర చేస్తుంది అంటారు. ఇంతకన్నా సిగ్గుమాలిన మాట మాట్లాడితే ఏమన్నా అర్థం ఉందా? ఇంత మరీ ఇంత మాట్లాడితే ప్రభుత్వం మీది, అధికారులు మీ వాళ్ళు, అక్కడ చూడాల్సింది మేనేజ్మెంట్ చూడాల్సిందంతా మీరు, మీరు గాలికి వదిలేసి ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రవీణ్ మీద దా మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిజంగా తలంచుకోవాల్సిన విషయం. వాళ్ళు సరిగ్గా చూడలేక వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేయాల్సిన అసమర్థతని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద నింద మోపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రేపు భవిష్యత్తులో మాకేమనిపిస్తుందంటే మా పోలీస్ డిపార్ట్మెంట్లకు అదే రిక్వెస్ట్ చేస్తున్నా. అందుకని రేపొద్దున కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి కానీ తట్టు కింద పడితే కూడా బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేసింది అంటారేమో, అక్కడికి తీసుకొస్తారేమో, కేసు పెడతారేమో. మేము అనేది చిన్న పిల్లలతోని, మాకు రాజకీయం చిన్న పిల్లలతో రాజకీయం చేయాలని లేదు, కానీ మీరు నిద్రమత్తు వదలండి, హాస్టల్లో ఉన్న పిల్లలకి సౌకర్యాలు కల్పించనని చెప్పడానికి ఎందుకు జరుగుతుంది, మళ్ళీ మళ్ళీ ఎందుకు జరుగుతుందని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి పొరపాటు అంటాం, రెండు సార్లు పొరపాటు జరిగింది అనుకుంటాం, మూడు సార్లు ఓకే, కానీ ఎవ్రీ డే ఇది నిత్యకృత్యం, ఇది మామూలు విషయం అన్నట్టు గాలికి వదిలేస్తున్నారు. విద్యాశాఖ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర. ముఖ్యమంత్రి గారు కనీసం ఇప్పటికైనా తేరుకోండి, ఇప్పటికైనా రివ్యూ చేసుకోండి. గురుకులాలు కేసీఆర్ గారు పెట్టారు కాబట్టి గురుకులాల నిషా జడిపేయాలని ప్రయత్నం చేస్తున్నారేమో, కానీ ఆ గురుకులాలు ఉన్న బిడ్డలు ఐదు లక్షల మంది పిల్లలు, పేద బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించిన పేద బిడ్డల గురుకులాలలో ఉన్నారు. గురుకులాల నిశాన చెడిపేయాల, గురుకులాలలో గురుకులాల మీద ఒక ముద్ర వేసే ప్రయత్నం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారేమో. ఇది ఆ పేద బిడ్డలకు అన్యాయం చేసినట్టు అవుతుంది. దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయండి, అక్కడున్న పరిస్థితులు మెరుగుపరచండి. మరీ మరీ ఇలాంటివి జరగకుండా చూసుకోండి. ఎందుకంటే సంవత్సరం నుండి చూస్తున్నాం, ఓ దగ్గర ఎలుక చచ్చిపోయింది అంటారు, ఓ దగ్గర పాములు కరిచింది అంటారు, ఓ దగ్గరనేమో ఫుడ్ పాయిజనింగ్ అంటున్నారు. ఎందుకు జరుగుతుంది? గత ఐదు పది సంవత్సరాల నుండి లేని సిస్టమ్ ఇప్పుడు ఎందుకు డెవలప్ అవుతుంది? గత పది సంవత్సరాలు కూడా ఇదే పిల్లలు ఉన్నారు కదా హాస్టల్స్లలో, వాళ్ళు ఎంతో బాగా ఉన్నత శిఖరాలు అధిరోహించిన పిల్లలు అందులో చదివి ఉన్నారు కదా. ఇప్పుడే ఇది ఎందుకు ఇది ఎందుకు జరుగుతుందంటే మీకు పట్టింపు లేక, ఈ ప్రభుత్వానికి బాధ్యత లేక, అందులో ఉండే వాళ్ళందరూ పేద పిల్లలే కదా, నోరు లేని వాళ్ళు కదా అని అనుకుంటున్నారు. కానీ ప్రధాన ప్రతిపక్షంగా ప్రశ్నించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఇప్పటికైనా ఇప్పటికైనా మమ్మల్ని అక్కడ విజిట్ చేయని.